పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం అంటే రెండు విధాలు జరుగుతున్నాయి. సాధువులను రక్షించడం కోసము, దుష్కృతాలు చేసేవాడిని శిక్షించడం కోసము. ఇప్పుడు కరోనా అదే జరుగుతోంది. ఏం చేస్తుంది? మాంసం తినేవాడిని చంపేస్తుంది, ధ్యానం చేసేవాడిని రక్షిస్తుంది. పరిత్రాణాయ సాధూనాం, సాధువులను రక్షించడం, త్రాణం అంటే రక్షించడం, పరిత్రాణం అంటే ఇంకా ఎక్కువ విశేషంగా రక్షించడం కోసం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం, నాశాయ కాదు వినాశాయ. త్రాణాయ సాధూనాం నాశాయ దుష్కృతం ధర్మ స్థాపనార్థాయ భవామి యుగే యుగే అనొచ్చు, కానీ ప్రతిదానికి ఒక ఉపసర్గం పెట్టేసి దాన్ని బలోపేతం చేశాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. పరిత్రాణాయ పరి, వినాశాయ వి, ధర్మ సంస్థాపన సం, సంభవామి యుగే యుగే. త్రాణాయ సాధూనాం నాశాయ చ దుష్కృతం ధర్మ స్థాపనార్థాయ భవామి యుగే యుగే అనొచ్చు, అదే అదే అర్థం వస్తుంది. కానీ విశేషంగా నొక్కి నొక్కి చెప్పాడు ఆ శ్లోకంలో. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇప్పుడు కరుణా దేవత అదే జరుగుతూ వస్తుంది. సాధువులందరినీ రక్షించడం కోసము, దుష్కృతాలు అంటే మాంసం తినేవాళ్ళని జంతువు సంప చంపడం కోసము, ధర్మస్థాపన కోసము యుగే యుగే నేను వస్తూనే ఉంటానని ప్రకృతి మాత చెప్తుంది. ఊరికే కూర్చోదు ప్రకృతి మాత, ఎవరు ఊరికే కూర్చోరు. మనకి ఊరికే కూర్చున్నట్టు కనిపిస్తారు. ఒక సుప్రీంకోర్టులో ఒక కేసు ఉంది, లాయర్లు ఇద్దరు వాదిస్తున్నారు. మనం ఇంకా సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఇంకా రాలేదేంటి రాలేదేంటి అనుకుంటూ ఉంటాం. ఆ సుప్రీంకోర్టుకి తొందర ఏమీ లేదు, అన్ని వాదనలు వింటుంది, చివరిగా ఒక జడ్జిమెంట్ ఇస్తుంది. ఆ జడ్జిమెంట్కి కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. ఆ సుప్రీంకోర్టుకి తొందర ఏమీ లేదు, కానీ జడ్జిమెంట్ ఇచ్చి తీరుతుంది వాదనలన్నీ విన్న తర్వాత. అలాగే ఆ సుప్రీంకోర్టు జడ్జి జడ్జిమెంట్ ఇచ్చినట్టే ప్రకృతి మనకు కూడా జడ్జిమెంట్ ఇస్తుంది. కానీ వాదనలన్నీ విన్న తర్వాత, అందరికీ అన్ని ఛాన్సులు ఇచ్చిన తర్వాత మీ మీ వాదనలు మీరు వినిపించండి అని అందరికీ ఛాన్స్ ఇస్తుంది. చివరిలో తన జడ్జిమెంట్ తాను ఇస్తుంది. ఈ ప్రకృతి మాత యొక్క జడ్జిమెంటే కరోనా వైరస్, లేకపోతే ఒక సునామీ, ఒక భూకంపం, ఏదైనా కానివ్వండి.
వాదనలన్నీ విన్న తర్వాత తీరిగ్గా తన జడ్జిమెంట్ ఇస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినట్టు తొందరపడదు, దేనికి తొందర లేదు. ఆ సుప్రీంకోర్టు జడ్జికి తొందర లేదు. వినిపించు నీ వాదన, ఇంకెంత ఉందో వినిపించు, నీకు ఇంకా టైం ఇస్తాను, వాయిదా వేస్తాను, వాయిదా మీద వాయిదా. ఆ నేరస్తులు ఏమనుకుంటారు, నాకు టైం ఇంకా దొరికిందని సంబరపడుతుంటారు. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, వీడికి ఇంకా ఎందుకు శిక్ష పడలేదు, ఆ జడ్జిమెంట్ ఇంకా ఎందుకు ఇవ్వబడలేదు, ఆ జడ్జి ఇంకా సోమరిపోతుగా ఉన్నాడే, వీళ్ళ పక్షంగా ఉన్నాడేమో the judge అని ఇలాంటి అపవాదాన్ని వేస్తుంటారు. కానీ జడ్జి కూల్గా ఉంటాడు, తన పని తాను చేస్తాడు. అలాగే ప్రకృతి మాత కూల్గా ఉండి తన పని తాను చేసుకుంటోంది. నీ చూపు ఎలా ఉందో నీకు ఇవ్వబడేది అలానే ఉంటుందని చెప్తోంది. నీ చూపుని బట్టి నేను ఉన్నానని చెప్తుంది ప్రకృతి మాత. నేను నీకు వరమో శాపమో అది నువ్వే చూసుకోవాలి, ఎంచుకోవాలి నువ్వు. నీ దృష్టి లోపభూయిష్టంగా ఉంటే నేను ఒక విధంగా ఉంటాను, నీ చూపు గుడ్ సమారిటన్గా ఉంటే, లోక కళ్యాణకారిగా ఉంటే నేను ఇంకో విధంగా ఉంటాను. చూపును బట్టే చూడబడేది ఉంటుంది. ఇది గొప్ప సూత్రము సృష్టిలో.